పహల్గాంలో భౌగోళిక పరిస్థితులను ఉగ్రవాదులు ఆసరాగా చేసుకుని దాడి చేసిన నేపథ్యంలో మరోసారి ఆ తరహా ఘటనలు పునరావృతం కాకుండా సైన్యం చర్యలు తీసుకుంటోంది. ముప్పు తలెత్తినప్పుడు ప్రాంతం ఏదైనా దళాలను వేగంగా అక్కడకు పంపేందుకు అత్యాధునిక వాహనాలను సిద్ధం చేసింది. నిమిషాల వ్యవధిలో భద్రతా దళాలు ఘటనాస్థలికి చేరుకుని ముష్కరులను మట్టుబెట్టేలా శిక్షణ ఇస్తుంది.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత అన్ని రకాల భూభాగాల్లో వేగంగా ఆపరేషన్లు చేపట్టేందుకు సైన్యం సన్నద్ధమవుతోంది. కొండ ప్రాంతమైనా, మంచు ప్రాంతమైనా, ఎడారి ప్రదేశమైనా, దట్టమైన చెట్లతో నిండిన ప్రదేశమైనా వేగంగా దళాలను అక్కడకు పంపేందుకు టాక్టికల్ వాహనాలను సిద్ధం చేసింది. ఏదైనా ప్రాంతానికి సైన్యాన్ని అత్యవసరంగా పంపాల్సి వస్తే వాటి ద్వారా వేగంగా చేరవేయొచ్చని ఆర్మీ తెలిపింది. గుహలు వంటి ప్రదేశాల్లో సైనికులు వేగంగా ఆపరేషన్లు చేపట్టేందుకు శిక్షణ ఇస్తోంది. అత్యాధునిక ఆయుధాలతో భద్రతా దళాలు నిర్వహిస్తున్న డ్రిల్స్ కు సంబంధించిన దృశ్యాలను సైన్యం విడుదల చేసింది. అత్యాధునిక ఆయుధాలు చేపట్టిన భద్రతా దళాలు భవిష్యత్తులో ఎదురయ్యే ఎలాంటి ముప్పునైనా సమర్థంగా ఎదుర్కొనేందుకు సిద్ధమవుతున్నారని సైన్యం తెలిపింది. అత్యంత ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉన్న ప్రాంతంలో సైనికులు కదులుతున్న దృశ్యాలు ఆ వీడియోలో ఉన్నాయి. ఆపరేషన్ సుదర్శన చక్ర పేరుతో రక్షణ కవచాన్ని ఏర్పాటు చేస్తున్న భారత్ దేశంలోని కఠిన భూభాగాల్లో దాడులను తిప్పికొట్టేందుకు ఈ చర్యలు తీసుకుంటోంది.